Welcome to D double seven news. Navipet మండలంలోని మాజీ ప్రజా ప్రతినిధులు, మాజీ సొసైటీ ప్రతినిధులు, మాజీ యువ నాయకులు తెలంగాణ జాగృతి సంస్థలో చేరారు. ఈ చేరికలు కల్వకుంట్ల కవిత ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి.
రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాల వల్ల రైతులు, విద్యార్థులు, సామాన్య ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నా ప్రభుత్వం మరియు ప్రతిపక్షాలు స్పందించకపోవడం ప్రజల్లో తీవ్ర అసంతృప్తిని కలిగించింది. ఇలాంటి సమయంలో ప్రజల మధ్యకి వెళ్లి వారి బాధను విని వారి కోసం నిలబడి మాట్లాడుతున్నది ఒక కల్వకుంట్ల కవిత గారే. టీఆర్ఎస్ పార్టీ నుండి సస్పెండ్ అయినా ఆమె ప్రజల పట్ల తమ అంకిత భావాన్ని తగ్గించలేదు. జాగృతి జనంబాట కార్యక్రమం ద్వారా ప్రతి జిల్లాలో, ప్రతి గ్రామంలో ప్రజలతో కలిసిపోతూ రైతుల కష్టాలు, యువత సమస్యలు, మహిళల గోడును స్వయంగా వింటున్నారు. ఆమె స్పష్టంగా చెప్తున్నారు, పదవులు కాదు, ప్రజల విశ్వాసమే నాకు ప్రధానమైనది. నిజామాబాద్ జిల్లా నవీపేట్ మండలంలో ఆమె పట్ల ప్రజల మద్దతు ఉప్పొంగిపోతోంది. మాజీ ప్రజా ప్రతినిధులు, సర్పంచులు, ఎంపీటీసీలు, సొసైటీ ప్రతినిధులు, యువ నాయకులు జాగృతిలో చేరుతూ కవితక్క ప్రజల గోడుగా నిలుస్తున్నారు. మేము ఆమెతో పాటు ఉన్నామని తెలిపారు. ప్రజల సమస్యల కోసం ధైర్యంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ప్రజల ఆశగా, మహిళా శక్తిగా, తెలంగాణ గర్వంగా నిలుస్తున్నారు కవితక్క.